ప్రభుత్వం నుంచి వచ్చేటి గతంలో not started works కింద ఈ నియోజకవర్గంలో రెండు వందల అరవై ఎనిమిది పనులని గుర్తించి నేను రాగానే జనవరిలో ఒక లెటర్ పెట్టడం జరిగింది ఈఎన్సీ గారికి. అందులో భాగంగా నిన్న ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఏదైతే మనము పొందపరిచినామో, మనం అడిగినామో వర్క్స్ జేజేఎం కింద ఈ నియోజకవర్గంలో గాండ్లపెంట కావచ్చు, కదిరి కావచ్చు, నల్లచెరువు కావచ్చు, తనకల్లు కావచ్చు, తలుపుల కావచ్చు, రెండు వందల అరవై ఎనిమిది వర్క్స్ ఇరవై ఆరు కోట్ల పైచిలకు మంజూరు చేసినటువంటి పరిస్థితుల్ని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మొన్నటికి మొన్న గత ప్రభుత్వ హయాంలో కేవలము ఇది దీనికి ఫైనాన్షియల్ కాంకరెన్స్ కూడా ఉంది ఇరవై ఇరవై ఆరు కోట్ల చిల్లరకి. గతంలో గత ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు ఎలక్షన్స్ కోసం గాండ్లపెంట మండలంలో హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నలభై ఆరు కోట్ల చిల్లర పనులు తెచ్చినాము, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చినామని ఫినాన్షియల్ కాంకరెన్స్ లేకుండా ఒక జీవోని చూపించేసి ర్యాలీలు చేయడం జరిగింది. అది ఎలక్షన్ స్టంట్ అది. కానీ చిత్తశుద్ధి ఉన్నటువంటి మేము మొన్న జరిగినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ రివ్యూ మీటింగ్లో పట్టుబట్టి మరి గాండ్లపెంట మండలానికి ఏదైతే అది క్యాన్సిల్ అవుతుందంటే క్యాన్సిల్ అవ్వకుండా దాన్ని అదే రకంగా ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లోనే ఫినాన్షియల్ కాంకరెన్స్తోనే ముందుకు తీసుకొస్తామని చెప్పేసి గాండ్లపెంట మండల వాసులు కూడా తెలియజెప్తున్నాము. ఆ ఆ కార్యక్రమం కూడా వచ్చే రోజుల్లో రూపు దాలుస్తుందని చెప్పేసి కూడా వాళ్ళకు తెలియజెప్తున్నాం. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి. ఎలక్షన్ల కోసం మేము పనులు చేయం, ప్రజల్లో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో, నియోజకవర్గానికి మంచి చేయాలనే ఆలోచనతోనే పనులు చేస్తామని చెప్పేసి తెలియజెప్తాను. అంతేకాకుండా ఇంకొక మరొక అన్నా క్యాంటీన్ని కూడా ఆసుపత్రిలో అడిగినాము, దానికి కూడా మన ప్రపోజల్స్ అడిగినారు ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి. ఇక మన తిరువీధుల గురించి గతంలో చెప్పున్నాం. తిరువీధుల్లో ప్రతిసారి రథోత్సవం వచ్చినప్పుడు కానీ, వినాయక చవితి నిమజ్జనం అప్పుడు కానీ విద్యుత్ అంతరాయంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మొత్తం లైన్స్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాలని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. అందులో భాగంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సీఎండి గారికి. వెంటనే దీన్ని ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి పనులు చేయాలని చెప్పేసి కూడా తెలియజెప్పడం జరిగింది. అంటే మేము చేసే ప్రతి ఆలోచన కూడా కార్యరూపం దాల్చేంత వరకు కూడా లాజికల్గా కన్క్లూడ్ చేసేటువంటి పరిస్థితుల్లోనే మేము పనిచేస్తామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తాను. గతంలో మాదిరిగా ఇలా మాటలు చెప్పేసి నా హయాం హయాం ఏం ఉండవు, ఎవరి హయాంలో ఉండడానికి మేమేం రాజులం కాదు, ప్రజాప్రతినిధులం.
మా వంతు బాధ్యత, మా పాత్ర మీద స్పష్టత, ప్రజలు నమ్మినందుకు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం మా వద్ద సజావుగా జరగాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే రాజకీయాల్లో ఉన్నాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు చూడనటువంటి డెవలప్మెంట్ ఆల్రెడీ మీరు ఒకసారి గమనిస్తే గత ప్ర పాలకుల హయాంలో ఎప్పుడు కూడా కదిరి రాయచోటి రోడ్డు అయితే దాదాపు సంవత్సరాల తరబడి పెండింగ్ పడింది, పూర్తి చేస్తున్నాం. తలుపుల మండలానికి నీళ్ళు అనేది కేవలం ఒక శుష్క వాగ్దానంగా మిగిలినటువంటి పరిస్థితుల్ని కార్యరూపంలోకి తీసుకొచ్చినాం, చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. ఇంకా మీకు చెప్తున్నాను, ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ లైనింగ్ ద్వారా చేస్తున్నప్పటికీ గ్రౌండ్ వాటర్ టేబుల్ తగ్గుతుందని కొద్దిమంది ప్రాపగాండ చేస్తూ ఉంటే దాని మీద ఉన్నటువంటి ఏదైతే రూపకల్పన చేసినారో ఆ ప్రాజెక్ట్ని, పైన వచ్చి నీళ్ళు ఎంత, కింది వరకు పోవాల్సినటువంటి నీళ్ళు ఎంత, ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులు ఎంత, నీళ్ళు ఎంత, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి అవగాహన రూపొందించుకున్న తర్వాత మేము కూడా దానికి అంగీకారం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడైతే చెరువులకు నీళ్ళు ఇవ్వాలో అక్కడంతా కూడా ఒక అవుట్లెట్ డిజైన్ చేసి పెట్టి ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లోకే ఇంజనీర్లను కూడా మేము అడగడం జరిగింది. దానికి కూడా కా కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వచ్చే రోజుల్లో చెరువులు నింపేటువంటి కార్యక్రమం కూడా ఆర్గనైజ్డ్గానే పోతుంది. ఇప్పుడైతే ఏదైతే గ్రావిటీ మీద కట్టలు కొట్టేసి ఇస్తున్నామో అది కాకుండా లైనింగ్లోనే మేము దానికి వెసులుబాటు కల్పించేటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకుపోతున్నాం. అంటే ముందు చూపుతోనే పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా ఈ ప్రాంతం నష్టపోయేటువంటి విధానాల్లో రాజకీయ లబ్ధి ఆశించి మాత్రం మా పనులు లేవు. మా ఆలోచన ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అన్ని రంగాల్లో ముందుండాలి, ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో ముందుండాలి. పవర్ సెక్టర్లో మీరు ఒకసారి గమనిస్తే గడిచిన ముప్పై సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ ఎమ్మెల్యే కూడా ముట్టుకోలే. ఈసారి మేము టచ్ చేసినాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి డెవలప్మెంట్ పవర్ సెక్టర్లో అసలు అస్తవ్యస్తమైనటువంటి లైన్లు ఉన్నాయి. ఎక్కడ ముట్టుకున్నా కానీ ఆర్గనైజ్డ్గా ఏది ఉండదు, ఒక సిస్టమ్ అనేది లేదు. వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కొత్త రూపం సంతరించుకునేటువంటి పరిస్థితులకు తీసుకుపోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా బడ్జెట్లో అసలు ఈ బడ్జెట్ అనేది మామూలుగా హిందువులది, ముస్లిమ్స్ది, క్రిస్టియన్స్ది పండగలన్నీ ఒకటే రోజు వస్తే ఆ ఊరు ఎంత సంతోషంగా ఉంటుందో ఆ రకమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, సంతోషాన్ని ప్రజల్లోకి, రాష్ట్రంలో ప్రజల్లోకి అందించిందని చెప్పేసి బలంగా మేము నమ్ముతున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచనతో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినారో, రూపకల్పన చేసినారో వాటి ఫలాలు కానీ ఫలితాలు కానీ ప్రజలకు అందజేసేంత వరకు కూడా మేము పనిచేస్తామని చెప్పేసి కూడా ప్రజలకు మళ్ళీ మాటిస్తున్నాం. కేవలం అంకెలకే పరిమితం కాం, అంకెల గారడి గారడి మాత్రం కాదు ఇది, వాస్తవ రూపం ఇది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మీరు ఒకసారి గమనిస్తే పోలవరానికి నిధులు గత ప్రభుత్వంలో ఎలా నిధులు ఒక రూపాయి తీసుకురావాలా, నిధులు తీసుకొస్తున్నారు. ఈరోజు అమరావతి అనేది గుదిబండగా మారుతుంది రాష్ట్ర ఖజానా మీద అని ప్రాపగాండ చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మొదట్లో నేను ఇల్లు కట్టుకున్నా అన్నారు, మళ్ళీ మూడు రాజధానులు అని చెప్పినారు. ఈ రోజున అమరావతి రాజధానికి కూడా పదిహేను వేల కోట్ల రూపాయల కేంద్రం నుంచి నిధులు తీసుకొని రావడమే కాకుండా వివిధ సంస్థల ద్వారా దాదాపు మళ్ళీ పదిహారు పదహారు వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అంటే రాజధాని లేనటువంటి రాష్ట్రంలో అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించుకోవడము, ఆర్థికంగా ఎదగడానికి దోహదపడేటువంటి రాజధాని నిర్మించుకోవడం అనేది సజావుగా సుజావుగా జరిగిపోతూ ఉందనేది వాస్తవం అని ప్రజలకు తెలియజెప్తా ఉన్నాం. అన్ని రంగాల్లో కూడా రెన్యూబుల్ ఎనర్జీ కానీ అగ్రెసివ్గా థింక్ చేసేటువంటి లీడర్షిప్ ఉంది మనకు. అద్భుతమైనటువంటి విజన్ ఉన్నటువంటి నాయకుని ఆలోచన విధానము, పట్టుదల, సంకల్పం ఉన్నటువంటి నాయకత్వము, మంచి చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కలిసి వెరసి ఈ రాష్ట్రంలో వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రజల జీవితాల్లో పెను మార్పులు తీసుకొచ్చేటువంటి బడ్జెట్గానే దీన్ని మేము ప్రజలకు తెలియజెప్తున్నాం. ఆ రకమైనటువంటి ఫలితాలు కూడా వచ్చే బడ్జెట్ ప్రవేశపెట్టే నాటికి వాస్తవ రూపంలో చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, నియోజకవర్గానికి కూడా గతంలో ఎప్పుడు కూడా ఇన్ని నిధులు తీసుకురాలేవారు. మామూలుగా చెప్పేసి నేను అన్ని వందలు ఎన్ని వందలు అంటారు. మేము we don't go by figures, సంఖ్యలు కాదు, కళ్ళ ముందు మార్పు కనపడాలి, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాల, ప్రజల తలసరి ఆదాయంలో మార్పు రావాల, దాన్ని ఆలో వాళ్ళ జీవన ప్రమాణాల్లో మార్పు రావాల. ఇదే రకమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోతామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్పుకుంటూ, ఏదైతే బ్రహ్మోత్సవాలు కూడా నియోజకవర్గంలో యువ యువతకు పిలుపునిస్తున్నాం. ఈసారి బ్రహ్మోత్సవాల్లో యువత పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో అందరూ కలిసిమెలిసి బ్రహ్మోత్సవాలు, స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుందామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, మరొకసారి అద్భుతమైనటువంటి బడ్జెట్ రూపకల్పన చేసినటువంటి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనందుకు నిజంగా సంతోషంగా ఉన్నాం, గర్వంగా కూడా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మంచి రోజులు వచ్చినాయని చెప్పేసి తెలియజెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
రంజాన్ మాసం.